బొడగం గంగన్న సార్ నేను. ఇప్పుడు నాకు పెళ్ళి అయిన నుంచి, నాకు పెద్ద కొడుకు పుట్టిన నుంచి ఇక్కడనే ఉన్నాం సార్. మేము వచ్చి ఇక్కడ ఇండ్లు వేసుకున్నాం, జాగ లేక ఇక్కడ ఇండ్లు వేసుకున్నాం. వేసుకుంటే ఇక వీళ్ళు కౌన్సిలర్ వచ్చిండ్రు సార్, వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూసి రోడ్లు వేసి ఇచ్చిండ్రు, నాళీలు వేసిండ్రు. ఇందిరమ్మ పథకం కాంగ్రెస్ రావాలంటే కాంగ్రెస్ గెలిపిస్తే సార్ ఇందిరమ్మ పథకం ఇండ్లు తెచ్చిండు సార్. రామచంద్ర రెడ్డి సాబు ఉండే, రామచంద్ర రెడ్డి సాబు సర్వే చేసినాక నేను ఇండ్లు ఇస్తాను అన్నాడు సార్. సర్వే చేసిండు సార్. సర్వే చేయించి రామచంద్ర రెడ్డి సాబు కూదు వచ్చి ఇక్కడికి వచ్చి నిలబడి నేను ఇండ్లు ఇస్తా, ఇగో ఇండ్లు ఇస్తా, నేను కట్టుకొని మిమ్మల్ని ఓలు తీసేటోళ్ళు లేరంటే సార్, పిల్లగాళ్ళు ఉన్నారని గరీబ్ వాళ్ళం ఉన్నామని సార్ నేను కొన్ని పైసలు వేసి ఇక రెండు ఇస్తే కొన్ని పైసలు వేసి సార్, పిల్లగాళ్ళు ఐదుగురు కొడుకులు ఉన్నారని ఇది మంచిగా కట్టుకొని ఉంటే మేము కట్టుకున్నా సార్, పెట్టుకున్నాం. ఇక అప్పుడేమో మీకు ఏం భయం లేదన్నా సార్. ఇప్పుడేమో చేసుకొని బతుకుతున్నాము, ఇగో ఇప్పుడేమో తీస్తున్నాం సార్. ఇప్పుడు మేము ఐదుగురు కొడుకులు, నేను, మేము ఎటు పోదాం సార్, మేము ఏడ పోయి ఉందాము? మమ్మల్ని ఎటు కాకుండా చేసింది. కాంగ్రెస్ పార్టీ వస్తే సార్ 4000 ఓజీపీ వస్తుంది, కొడుకులు పెట్టకున్నా కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు అన్నం దొరుకుతుందని సార్ ఆశపడి మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినాం. ఓట్లు వేసిన దానికి గీ పాపం సార్ మాకు ఇప్పుడు అగ్గరగానే మేము చచ్చిపోయే గతి అయిపోయింది సార్ మమ్మల్ని అందరినీ. మాకు ఏడ పోయి కొనుక్కుందామంటే సార్ ఒక్కొక్క పిల్లడు కొందామంటే ఇప్పుడు 30 లక్షలు 40 లక్షలు ఉన్నది సార్. మేము ఏడ కొనుక్కొని బతుకుదాం, మేము ఏడ దాద్దాం సార్? కాంగ్రెస్ పార్టీ మాకు మంచిగా చేస్తుందని మేము మొక్కి దేవునికి అనుకున్నట్టు కనుక్కొని మేము ఓట్లు వేసిన దానికి సార్ గీ పాపం మాకు చుట్టుకపోయింది సార్. ఇది గోస. మేము ఎటు కాకుండా అయిపోయినాం. ఇవాళ నాకు పిల్లగాళ్ళు, మేము చిన్న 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 మనుమలు మనుమరాళ్ళు ఉన్నారు సార్. మేము ఏడబోయిందాం? కిరాయి అంటే మేము ఇందరి మందిని కొడుకుల్ని కోడళ్ళని మనుమలి మనుమరాల్ని ఓలు తీసుకుపోయి ఉంచుకుంటాం సార్. గింత గోస పెట్టే వాటిని మమ్మల్ని గింత తిప్పల పెట్టే వాటిని మీ రాజకీయ నాయకులు మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది సార్. ఇది మేము కావాలని కట్టుకోలే చేయలే, మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ఉన్నప్పటి సంది మేము ఇక్కడ 40, 45 ఏళ్ళ సార్ మేము ఇక్కడ ఉండి 40 సంవత్సరాల అప్పటి సంది ఉన్నాం సార్. అప్పుడే మీరు ఇవన్నీ చేయకున్న వాడికి కరెంట్ బిల్లు కడుతున్నా సార్, ఇల్లు ట్యాక్స్ కడుతున్నా, నల్ల బిల్లు కడుతున్నా. మరి అప్పుడే ఇవన్నీ తీసుకోక మీరు ఇలా గ్యారెంటీ ఉన్నది బాబు, మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని అంటే సార్ నేను పిల్లగానం పట్టుకొని ఏడన్నా ఒక పిలాటు ఏడన్నా సగం పిలాటు తీసుకొని నేను ఊళ్ళో నా పిల్లగానం పట్టుకొని ఉంటుంటిని. నా కొడుకులు ఈడ అవుతుంది ఎట్లన్నా కానీ కొడుకు కరెంట్ బిల్లు ఉన్నది, మనకు నల్ల ట్యాక్స్ ఉన్నది, మనం బతుకుతామని చేసుకుంటే సార్ ఇప్పుడు అగ్గరగాన మా బోరికి తీసిన మేము ఎటు పోతాం? అది దయచేసి మీలే కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి సాబ్ మీలే దయచేసి మాకు ఏదన్నా ఒక తోవదారి చూపించాలా.
ఈ ఖానాపూర్ ఏరియాలో దగ్గర దగ్గర 114 ఎకరాల FTL బౌండరీలో సబ్మర్జెన్స్ ఏరియా ఉన్నది. ఇప్పుడు చూస్తే అంత లేదు. ఇటు కొంచెము మన వాళ్ళు ఎంక్రోచ్మెంట్ చేసేసారు. ఆ ఎంక్రోచ్మెంట్ ఎన్ని ఇల్లు అయినాయో ప్రతి ఇల్లుకు సర్వే చేస్తున్నాం. వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్, వాళ్ళ కరెంట్ బిల్లు అన్నీ తీసుకుంటున్నాం. దీనికి క్యాచ్మెంట్ ఏరియా దగ్గర 4.8 స్క్వేర్ కిలోమీటర్. ఇది కుమ్మరికుంట నుంచి అక్కడ నుంచి వచ్చే వాటర్ మొత్తము MTV ఖానాపూర్లోనే వస్తుంది. ఇప్పుడు దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ SPT అంటే సివరేజ్ ట్రీట్ ప్లాంట్ అనేసి ఒకటి వచ్చింది మనకు. అది ఆ బ్రిడ్జ్ దగ్గర పెడతారు. అంటే ఆ వచ్చే సివరేజ్ వాటర్ ఉంటుంది చూడు, డ్రైనేజ్ వాటర్ను ట్రీట్మెంట్ చేసేసి చెరువులో వేస్తారు. కొన్ని రోజుల తర్వాత చెరువు కూడా ప్యూరిఫై అయిపోతుంది. దానికోసమే కలెక్టర్ సాబు ఒక 4 టీంలు ఫామ్ చేసేసి ప్రతి టీంకు ఇన్ని హౌజెస్ అనేసి పెట్టి సర్వే చేసేసి మొత్తం కలెక్టర్కు మేము రిపోర్ట్ ఇస్తాము. రిపోర్ట్ ఇచ్చినాక కలెక్టర్ డిసిషన్ తీసుకుంటారు. ప్రత్యామ్నాయం ఇవ్వకుండా ఎట్లా చేస్తారు? కంపల్సరీ ప్రత్యామ్నాయం ఉంటుంది. వీళ్ళకి ఏదో ఒకటి దారి చూపిస్తారు కలెక్టర్ సాబు. గవర్నమెంట్ చూపించకుండా అంత ఇది కాదు. వాళ్ళు గవర్నమెంట్ చూస్తారు, ప్రత్యామ్నాయం ఇస్తారు, ఎక్కడో చూపిస్తారు కదా. ఉపాధి చూపించకుండా ఏం షేర్.